బాబోయ్, గుమ్మడి మేడం పంచులు మామూలుగా పేల్చలేదు, ప్రతి పదము పంచే. ఎస్, పగటి కలలు కనకండి జగన్, అవి కలలుగానే మిగిలిపోతాయి అంటున్నారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. 3 ఏళ్ల తర్వాత అధికారం తమదే అంటున్న మాజీ సీఎం జగన్ కి ఇలా కౌంటర్ ఇచ్చారు ఆమె. వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడమే జరగదు అన్నారు.
<laughs> పగటి కళ్ళ కనొద్దని చెప్పండి. పాపం ఇంత రోజులు 5 సంవత్సరాలు తాడేపల్లి కొంపలో ఆయన కన్నది పగటి కలలే. మహానుభావుడు లెగ్గు, ఆ లెగ్గు రోజా లెగ్గు, 2 లెగ్గులు ఉన్నాయి అక్కడ. ఆ లెగ్ వచ్చింది, కరోనా వచ్చింది. 3 సంవత్సరాల అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, పరిపాలన లేదు. ఆ తర్వాత ఆయనకు పరదాలు, గోడలు ఇవి ఉంటే కానీ బయటకు రాడు. ఆయనకు మనుషులే కాదు చెట్లు పడవు. కాబట్టి అట్లాంటి మనిషి మళ్ళీ అధికారంలోకి రావాలి అని అంటే ఏమో యుగం అంతమైపోతుందేమో, వస్తే అప్పుడు రావాలి.
ఇంతటితో అయిపోలేదు, వైఎస్ జగన్ స్టేచర్ పైన కూడా కామెంట్ చేశారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. జగన్ తన స్థాయి ఏంటో తెలుసుకోవాలి అంటూ విమర్శించారు ఆమె. జగన్ లాంటి వాళ్ళు తమ పార్టీలో ఎవరూ లేరన్నారు.
<laughs> ఎందుకు పులివెందుల ఎమ్మెల్యే అయినా? ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ఈయన మంత్రి. కరెక్టే, ఈయన పెద్ద స్థాయి, ఆయన తక్కువ స్థాయినా? కొంచెం చిన్నంత విమర్శింపలు చేస్తాం ఈసారి. ఈసారి ఆయన స్థాయి ఎవరున్నారంటే వెతికితే దొరకరేమో బహుశా. ఎందుకంటే అంత దిగజారిపోయిన స్థాయి ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి లాగా హత్యలు, నేరాలు, ఘోరాలు, ఇంట్లో తల్లిని మెడపట్టుకుని బయటకు గెంటేయడం, చెల్లికి ఆస్తి ఇవ్వబడుతుందని బయటికి నెట్టేయడం, అలాగే బాబాయిని చంపడానికి ప్లాన్ చేయడం, ఇలాంటి దౌర్భాగ్య బుద్ధులున్నటువంటి ఇంకొక వ్యక్తిని వెతకాలంటే కష్టమే. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు మేము కామెంట్ చేయిస్తాంలేండి.